హెన్రీ అనే వ్యక్తి గురించి చాలా మంది మహిళలు వేరువేరుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రతి ఒక్కరికి వేర్వేరు సాకులు చెప్పి హెన్రీ హవాయికి వచ్చిన టూరిస్టులతో రొమాన్స్ చేసి తప్పించుకుంటూ ఉంటాడు. అప్పుడే తన స్నేహితుడు ఊలా ఏదో ఒక రోజు ఎవరో ఒక అమ్మాయితో ప్రేమలో పడి హెన్రీ అదే దీవిలో ఉండిపోతాడని హెచ్చరిస్తాడు. అక్వేరియంలో పనిచేసే హెన్రీ ఒక రెస్టారెంట్ లో స్థానిక మహిళ అయిన లూసీని కలుస్తాడు. ఆమె వాఫేస్ తో ఇల్లు కడుతుండగా హెన్రీ ఆకర్షితుడై మరుసటి రోజు కలవడానికి ఆమె దగ్గరకు వెళ్తాడు. యాక్చువల్ గా కమిట్మెంట్ ఫోబియాతో దూరంగా ఉన్నటువంటి హెన్రీ లూసీ చాలా అందంగా కనిపిస్తుంది. లూసీకి దూరంగా ఉండటానికి ఒక టూరిస్ట్ తో డేటుకు కూడా వెళ్తాడు. కానీ లూసీ గురించి మాత్రమే ఆలోచిస్తాడు. మరుసటి రోజు ఉదయం లూసీ హెన్రీకి గుర్తుండడు. ఏడాది క్రితం జరిగిన ప్రమాదంలో ఆమె మెదడు దెబ్బతినడంతో ఆమె కొత్త జ్ఞాపకాలు ఏర్పరచుకోలేదని, ప్రతి రాత్రి నిద్రపోయాక ఆమె అదే రోజును మళ్లీ మళ్లీ జీవిస్తూ ఉంటుందని వెయిట్రెస్ చెబుతుంది. కమిట్మెంట్ సమస్యలు ఉన్న హెన్రీకి లూసీ సరైనదని ఊలా సూచిస్తాడు. హెన్రీ ఆమెను కలవడానికి వివిధ నాటకాలు ఆడతాడు. కానీ ఆమె సోదరుడు, అతని తండ్రి హెన్రీని హెచ్చరిస్తారు కూడా. ఎందుకంటే హెన్రీని కలిసిన తర్వాత లూసీలో కొద్ది కొద్దిగా చేంజెస్ వస్తూ ఉంటాయి. కాలం గడుస్తూ ఉంటుంది. లూసీకి తెలిసి తండ్రిని అసలు తనకు ఏమైందని అడగ్గా అప్పుడు తండ్రి ఒకరోజు తన కోసం కేక్ తేవడానికి కారులో వెళ్తున్న తనకి యాక్సిడెంట్ అయిందని, ఆ యాక్సిడెంట్ తర్వాత లూసీకి ఆ రోజు తన కారులో వెళ్తున్న విషయం తప్ప మిగతా ఏది గుర్తుండదని చెప్పి డాక్టర్ తన పరిస్థితికి ఎప్పటికీ తను కోలుకోలేదనే విషయాన్ని గుర్తు చేస్తాడు. హెన్రీకి అది తెలిసిన మరుసటి రోజు ఉదయం నిద్ర లేవగానే తనకు నిజం తెలుసనే విషయాన్ని కూడా మర్చిపోతుంది. కానీ హెన్రీ ప్రతిరోజు ఉదయం ఆమెకు వీడియో టేప్ ని పంపిస్తాడు. అందులో ఆమె పరిస్థితి, ప్రమాదం మరియు వారి ప్రేమ కథ కూడా వివరించి ప్రతిరోజు తనకు వాస్తవాలను గుర్తు చేయడానికి ట్రై చేస్తూనే ఉంటాడు. చివరికి ఇలా లూసీతో హెన్రీ గాఢంగా ప్రేమలో మునిగిపోయి హెన్రీతో ఒకరోజు డేటింగ్ కూడా వెళ్తారు. కానీ మరుసటి రోజే బెడ్ మీద నిద్రలేసినటువంటి లూసీ తనను మర్చిపోయి తనను కొట్టి అక్కడి నుంచి తప్పించుకుంటుంది. ఆమె తన జీవితాన్ని తనకు బాధ కలిగించే విషయాలను గుర్తు చేసి ఇబ్బంది పెట్టలేక హెన్రీ అక్కడి నుంచి బ్రేకప్ చెప్పి వెళ్లిపోవాలనుకుంటాడు. అంటే లూసీ కూడా అప్పటి వరకు తను రాసుకున్న డైరీలో హెన్రీ జ్ఞాపకాలు ఉండకూడదని ఆ డైరీని తగలబెట్టేస్తుంది. హెన్రీ తన అలస్కా ట్రిప్ కి వెళ్లాలని నిశ్చయించుకుంటాడు. వీడ్కోలు చెప్పడానికి వచ్చిన లూసీ తండ్రి ఆమెకు ఇష్టమైన బీచ్ బాయ్స్ సీడీని ఇస్తాడు. తిరిగి వెళ్లిపోతున్న తనకి లూసీకి తనెవరో గుర్తు లేకపోయినా తనతో గడిపిన క్షణాలను గుర్తు పెట్టుకుందేమోనని గ్రహించి హెన్రీ తిరిగి వచ్చి ఇన్స్టిట్యూట్ లో లూసీని కలుస్తాడు. ఆమె స్టూడియో అంతా అతని పెయింటింగ్లతో నిండి ఉంటుంది. ప్రతి రాత్రి హెన్రీ అసలు ఎవరో తనకు గుర్తు లేకపోయినా తన కల్లో వస్తాడని ఆమె చెబుతుంది. వారు మళ్ళీ తిరిగి కలుసుకుంటారు. కానీ ఇప్పుడు కథ కొన్ని సంవత్సరాల తర్వాత ఓపెన్ అవుతుంది. ఇప్పుడు వారికి పెళ్ళై ఒక కుమార్తె ఉంటుంది. కానీ లూసీ లేవగానే తన బెడ్ పక్కనే ఉన్నటువంటి టేప్ ను చూసి తనకు ప్రస్తుతం ఒక భర్త, ఒక కూతురు ఉన్నారని తెలుసుకుని వారితో సంతోషంగా గడపడానికి ఆ రోజుని తయారు చేసుకుంటుంది. ఇలా లూసీని ప్రేమించినటువంటి హెన్రీ తన ప్రేమను దక్కించుకుంటాడు. అలానే తన ప్రేమలో ఉన్నటువంటి లోపాల్ని సరి చేసుకుంటాడు. ఇదే మతిమరుపు మంగమ్మను ప్రేమించిన మన్మధుడి కథ.